మన దేవుడికి దగ్గరగా వెళ్ళేదంటే ఇది మొదటిగా ప్రార్థనా జీవితం, అవునా కదా? ఆత్మీయుల జీవితంలో ఏది ఆధారంగా ఉంది దేవుని దగ్గరికి చేరేది అంటే ప్రార్థనే. ఈ ప్రార్థన ఏం చేస్తున్నాడంటే సాతానుగాడు ఆటంకపరుస్తున్నాడు. మనకు విజయం రావాలి అంటే, ఈ లోకాన్ని జయించాలి అంటే, ఈ లోకాన్ని మనం జయిస్తూ ఉండాలి అంటే దేవుని శక్తి కావాలి. దేవుని శక్తి మనకు కావాలి అంటే దేవుని దగ్గర మనం గడపాలి. దేవునితో మనం గడిపినప్పుడు ఏం జరిగిందంటే దేవుని యొక్క శక్తిని మనం పొందుకుంటాం. ఒకవేళ ఒక వ్యక్తి ఒక స్ప్రే వాడింది అనుకోండి, ఆ ఇల్లంతా కూడా ఏమొస్తుంది? ఆ చుట్టుపక్కల వాతావరణం అంతా స్ప్రే వాసన వస్తుంది అనమాట. ఏ స్ప్రే అయితే వాడతామో ఆ స్ప్రే అంతా వాసన వస్తుంది. అలాగే మన ఆత్మీయ జీవితంలోని దేవునితో గడిపితే దేవుని యొక్క శక్తిని మనం పొందుకుంటాం. మోషే 40 రోజులు రాత్రి పగలు అక్కడ సీనాయి పర్వతం పైన మోషే దేవునితో గడిపాడు. దేవునితో గడిపినప్పుడు దేవుని యొక్క సన్నిధిని అనుభవించిన మోషే యొక్క ముఖమంట తేజరిల్లుతుందంటండి, ప్రకాశిస్తుంది. ఆ ఇశ్రాయేలు యొక్క ప్రజలందరూ కూడా మోషే యొక్క ముఖాన్ని చూసినప్పుడు, అది తేజరిల్లుతున్నప్పుడు వారు ఆశ్చర్యపోయారంట. ఎందుకనంటే దేవునితో గడిపాడు కాబట్టి. దేవునితో గడుపుతున్న మన జీవితాలు ఎలా ఉంటుందంటే మన ముఖమంతా కూడా చాలా చక్కటి యొక్క ఆత్మీయ వాతావరణం కనిపిస్తుంది. దేవునితో గడపకపోతే లోకంతో గడిపితే ఏమవుతుంది? తాగే వ్యక్తి యొక్క ముఖం చూడండి ఎట్లుంటది? కలకల్లాడుతూ ఉంటుందా? తాగుబుద్ధి కలకల్లాడదు ముఖం. కేకపోయి తిండి లేక, నిద్ర లేక, సరైన ప్లేస్లో ఉండక, స్థానాలు లేక, సరైన వస్త్రాలు లేక ముఖమంతా ఎలా అయిపోతుందంటే మాడిపోతుంది. ఎందుకో లోకముతో గడుపుతున్నాడు కాబట్టి, పాపంతో గడుపుతున్నాడు కాబట్టి, దుర్వ్యసనాలతో గడుపుతున్నాడు కాబట్టి ఆ ఒక వ్యక్తి యొక్క ముఖం ఎలా ఉంటుందంటే మాసిల్లిపోయి ఉంటుంది, ప్రకాశించదు, చీకటిమయంగా ఉంటుంది. కొంతమంది కనిపిస్తారు, చక్కటి వస్త్రాలు ధరిస్తారు, వైట్ వస్త్రాలు ధరిస్తారు, కానీ లోపల పాపం దాగబడి ఉంటుంది. ఆ పాపంలో మూలిగిపోయి ఉంటారు. కానీ బయటికి మాత్రం సంతోషిస్తున్నట్లు కనపడతారు. కానీ ఆత్మీయ జీవితంలో ఏం చేస్తుంది తెలుసా? ముఖం తేజరిల్లుతుంది, హృదయం అంతా తేజరిల్లుతుందండి. ఎందుకనంటే ఒక వ్యక్తి యొక్క ఆత్మ అంట తేజరిల్లిన కొలదంట మనిషి అంట ఆరోగ్యంగా ఉంటాడంటండి. ఆరోగ్యంగా ఉంటాడు, తన ముఖం అంతా తేజరిల్లుతుందంట. ఎందుకనంటే అందుకోసం బైబిల్లో రాయబడింది, ఆత్మని ఆర్పకండి అని. అంటే మన హృదయంలో ఉన్న ఆత్మ దేవుడు సంతోషించినట్లయితే, ఆయన ఆనందించినట్లయితే మన యొక్క ముఖమంతా ఏమవుతుంది? తేజరిల్లుతుంది. కాబట్టి ఇది సాతాను గడికి ఇష్టం ఉండదు. మనం ప్రార్థన చేయటం ఇష్టం ఉండదు. ఒక సందర్భంలో చూడండి, యెషయా గ్రంథం 22 అక్క, సారీ 22.
యాకోబు, నీవు నాకు
యాకోబు నీవు నాకు మొరపెట్టట్లేదు, ఇశ్రాయేలు నన్ను గూర్చి నువ్వేం చేసినావు? విసిగిపోయావు. ఒకప్పుడేమో నా కోసం పరుగెత్తుకుంటూ వచ్చావు, నా సన్నిధిలో పరిగెత్తుకుంటూ కనపడ్డావు, అందరికంటే ముందే వచ్చి కూర్చునేవాడివి, చక్కగా ప్రభువుని నన్ను ఆరాధించేవాడివి, చక్కగా నా కోసం ఏదో ఒక తలంతు వాడాలి, నా ప్రభువుని గణపరచాలి అని ఆశపడే నీవు, ఏ పరిస్థితి వచ్చినా నా పాదాల దగ్గర కనిపించి నీవు ఈరోజు నన్ను విడిచిపెట్టి నన్ను మర్చిపోయి నీకు నీవుగా సొహతగా ప్రయాసపడుతున్నావు. ఎటు చూసినా నువ్వేమవుతున్నావు అంటే నన్ను కాదనుకొని వెళ్ళిపోతున్నావు, నా సన్నిధిని కాదనుకొని వెళ్ళిపోతున్నావు, నన్ను నువ్వేం చేస్తున్నావు అంటే వద్దనుకొని వెళ్తున్నావు. ఎందుకని? ఒకప్పుడు ప్రార్థనా జీవితం ఏమైపోయింది? పశువులను దూరం చేసుకున్నావు, పనివారిని దూరం చేసుకున్నావు, భార్యను దూరం చేసుకున్నావు, పిల్లలను దూరం చేసుకున్నావు, నా పాదాలను దూరం చేసుకోలేదే, నా పాదాలు పట్టుకుని బ్రతిమలాడావే, నన్ను దీవిస్తే తప్ప, నన్ను ఆశీర్వదిస్తే తప్ప, నాకు నువ్వు తోడుగా ఉంటే తప్ప నేను జీవించలేను, నేను భయంతో అల్లాడిపోతున్నాను. అసలు అక్కడ సందర్భం ఏంది? దీవెనల వాస్తవం చెప్పండి. ఇక్కడ దీవెనలు కాదు, అసలు వాస్తవం ఏంటంటే వాళ్ళ అన్న చంపటానికి వచ్చాడు కాబట్టి, అన్న చంపటానికి వచ్చినప్పుడు ఏం కావాలి? నాకు భద్రత కావాలయ్యా, నాకు కాపుదల కావాలి అని కోరతారు. ఈ యొక్క ఆశీర్వాదంలోనే చాలా రకాలు ఉన్నాయి. షెకెం అనే ఒక వ్యక్తి తన యొక్క కుమార్తెని పాడు చేసినప్పుడు అన్నలు వెళ్ళి వారిని చంపేశారు. కానీ అక్కడేం రాయబడింది తెలుసా? యాకోబు పట్ల దేవుడు కటాక్షం చూపించాడు కాబట్టి వారందరికీ కూడా ఏమైందంట? భయం పుట్టిందంటండి. మనం అబ్రహాం జీవితంలో కూడా చూస్తాం. అబ్రహాముని దేవుడు దీవించినప్పుడు అక్కడున్న అధికారికి కూడా భయాన్ని పుట్టించాడంటండి. తర్వాత వాగ్దాన పుత్రుడిని ఇస్సాకు దీవించబడిన తర్వాత ఇస్సాకు వాగ్దాన పుత్రుడిగా దీవించబడిన తర్వాత తను కూడా ఆ దీవెనలో వెళ్తున్నప్పుడు అక్కడున్న అధికారి కూడా భయపడిపోయాడు. ఎందుకని? అసలు ఆశీర్వాదం ఏంటి, భయం ఏంటి అంటే ఈ యొక్క ఇశ్రాయేల్ యొక్క ప్రజలు కూడా ఎవరంట? దీవించబడిన జనాంగం అంట. కానీ శత్రువు మరి దీవెనికి దానికి సంబంధం ఉందంటే ఆ దీవెనలోని చాలా రకాలు ఆశీర్వాదములు దాచబడి ఉన్నాయి. నేను నిన్ను కాపాడుతాను, కొనకను, నిద్రపోను, నువ్వు నా మాట వింటే నేను నిన్ను దీవిస్తా. ఉన్నాయి అవి. ఇవన్నీ కూడా ఒకే మాటలో ఉంటాయి. ఏదంటే ఆయనకి ఇష్టమైన బ్రతుకు బ్రతికి, ఆయన మాట వింటే. ఇప్పుడు జరిగేది ఏంటంటేనంట, సాతాను గడికి ఇది ఇష్టం లేదు. అందుకోసం మనం ప్రార్థన చేయటానికి దూరం చేస్తున్నాడు.